Welcome to my channel Koustubam. ఉదయించే ప్రతిదినము మనకు ఆనందము కలిగించేది. మన బాధలు కష్టములు అన్నీ మరిచిపోయి భగవంతునికి ధన్యవాదములు తెలుపుతూ నిశ్చింతగా గడిపే జీవితమును సంతోషముగా ఆహ్వానించుదాము. మనిషి యొక్క పెరుగుదల జీవితములో సవాళ్లను ఎదుర్కొన్నప్పుడే జరుగుతుంది, కానీ తేలికగా జరిగేటప్పుడు కాదు. నిన్ను కష్టపెట్టిన వారి మీద ప్రతీకారముతీర్చుకోవటమంటే నీవు పెద్దగా జీవితములో విజయము సాధించినప్పుడు. 2. నీవు చేసే ప్రతి పనిలో గెలుపొందినప్పుడు. 3. నీ జీవితము వారు నీ జీవితములో లేకపోయినా సంతోషముగా ఉన్నప్పుడు. 4. వారిని క్షమించుట వలన నీవు స్వేచ్ఛను పొందటము వలన. 5. నీవు నీ జీవితమును మెరుగుపరుచుకోవటము వలన. 6. వారు నిన్ను నీ జీవితములో ముందుకు వెళ్లకుండా నిరోధించలేరని, నీవు ఇంకా బలముగా తయారు అయ్యావని తెలుసుకోవటము వలన. 7. వారిని నిర్లక్ష్యము చేసి నీ స్వంత ఎదుగుదల మీద దృష్టి పెట్టగలిగావని, వారు చేసే పనులు నీవు ఎవరివో తెలియకుండా చేయలేరని. Thanks for watching. Like, share and subscribe my channel.